ఓకే అండి, ఈరోజు మనం వివిధ పాఠాలని రివిజన్ చేసే పద్ధతి ఏంటి, దాంట్లో మెమరీ టెక్నిక్స్ ఏం వాడాలి, దానివల్ల మెమరీ ఎలా బలవర్ధకమవుతుంది అనే విషయాలు నేను మీతో చర్చించబోతున్నాను. ఎందుకంటే మెల్లిమెల్లిగా అన్ని ఎగ్జామ్స్ వాటి వాటి డేట్ల దగ్గరికి అందరూ వస్తున్నారు కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే అన్ని ఎగ్జామ్స్కి రివిజన్ టైం కాబట్టి ఆ రివిజన్లోని శాస్త్రీయత ఏమిటి, రివిజన్ ఎలా చేస్తే అత్యధిక ఫలితాలని పొందటానికి అవకాశం ఉంది అనే దాన్ని నేను మీతో చెప్పబోతున్నాను. సో రివిజన్ మెథడ్స్ ఏంటి? సో ఇందులో రెండు రకాలుగా మనం ఆలోచించాలి. ఒకటి హోలిస్టిక్ రివిజన్ మెథడ్, అంటే సంపూర్ణముగా ఒక విషయాన్ని సమీక్షించే పద్ధతి అంటాం. ఇక రెండవది ఇంక్రిమెంటల్ రివిజన్ మెథడ్ అంటాం. ఇంక్రిమెంటల్ రివిజన్ మెథడ్. ఈ రెండు పద్ధతుల్లో మనకి మంచి మెమరీని ఏర్పరచుకోవటమే కాక అభ్యర్థి మానసికంగా సౌలభ్యత పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇంతకీ రెండిట్లో ఎలా ఈ రివిజన్ చేయాల్సి ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ముందుగా హోలిస్టిక్ రివిజన్ మెథడ్ ఏంటో చూద్దాం. ఇప్పుడు దానికి ఎక్స్ అనేది ఒక పాఠం, వై అనేది ఒక పాఠం, జెడ్ అనేది ఒక పాఠం అని అనుకోండి. ఈ ఎక్స్లో x1, x2, x3 అనేవి రెండు మూడు విభిన్నమైన ఉప పాఠాలు అని అనుకోండి. అలాగే వైలో కూడా లేదా జెడ్లో కూడా. ఇప్పుడు ముందు హోలిస్టిక్ మెథడ్కి వస్తే రివిజన్ ఎలా ఉంటుందంటే, ఇది ఒక చాప్టరు, ఎక్స్ ఒక చాప్టరు, why ఒక చాప్టరు, జెడ్ ఒక చాప్టరు. ఈ ఎక్స్ చాప్టర్ని ముందుగా సంపూర్ణంగా అందులో ఉన్నటువంటి x1, x2, x3 చదివేశారు. చదివిన తర్వాత ఒకసారి మొత్తం అన్ని పాఠాలు కంప్లీట్ అయిన తర్వాత దీన్ని మరలా ఇంకొకసారి చదివితే దాన్నే హోలిస్టిక్ మెథడ్ అంటాం. అంటే మీరు ఇంక్రిమెంటల్తో పోలిస్తేనే హోలిస్టిక్ ఎలా డిఫరెన్స్ ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. అది that I will take care. అంటే ఇప్పుడు ఏం చెప్పాను, ఎక్స్ అనే చాప్టర్ ఉంది, ఎక్స్ అనే చాప్టర్ ఉంది, దాంట్లో x1, x2, x3 అనేవి పాఠాలు. ఇప్పుడు ఈ ఎక్స్ చాప్టర్లోని మూడు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళా మూడింటిని కలిపి చదివారనుకోండి, దాన్నే హోలిస్టిక్ మెథడ్ అంటాం. ఓకే, ఈ హోలిస్టిక్ మెథడ్లో ఏం జరుగుతుంది అంటే మొదలెట్టిన పాఠం నుంచి చివరి పాఠం అయ్యే వరకు వెనక్కి తిరిగి చూడటం అనేది ఉండదు, చదువుకుంటూ వెళ్ళిపోతారు. ఒకసారి X3కి చేరాక మళ్ళీ అన్నీ కలిపి గుంపగుత్తగా చదువుతారు.
ఇది జనరల్గా ఎప్పుడు బాగా ఉపయోగపడుతుంది అంటే ఈ హోలిస్టిక్ మెథడ్ అనేది కంటెంట్ అనేది పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు, అంటే బిగ్ కంటెంట్ ఉన్నప్పుడు, అలాగే ఎనాలిసిస్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఫ్యాక్ట్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈ తరహా మెమరీ టెక్నిక్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఉదాహరణ సివిల్స్, గ్రూప్ 1 లాంటి పరీక్షలు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎప్పటికప్పుడు ఈ టెక్నిక్ని అనుసరిస్తూ ఉంటే ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఐడియాని పెంచుకోండి. Later I will explain in more. ముందుగా ఒక్కొక్క దాన్ని చూద్దాం. సో హోలిస్టిక్ అంటే దాంట్లో ఉన్న ఉప అంశాలన్నింటినీ ఒక సంపూర్ణంగా చదివిన తరువాత తిరిగి మరలా దాన్ని రివిజన్ చేసే పద్ధతి. దీనిలో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. లాభాలు ఏంటంటే కంటెంట్ పెద్దదైనప్పుడు, ఇలా ఎనాలిసిస్ ఎక్కువగా ఉన్నప్పుడు వాటిలో మధ్య ఉన్న అనుసంధానాలు అర్థం చేసుకునేందుకు ఈ తరహా మెథడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇక రెండోదైనటువంటి ఇంక్రిమెంటల్ మెథడ్ ఏంటంటే, ఇదే ఎక్స్ చాప్టర్లో X1, X2, X3 ఉన్నాయని అనుకోండి. ముందుగా విద్యార్థి ఏం చేస్తాడంటే ఫస్ట్ X1 చదువుతాడు. ఇందాక మనం చెప్పినట్టుగానే X1 అనే దాన్ని చదువుతాడు. చదివిన తరువాత X2కి వెళ్ళబోయే ముందు X1ని మరలా ఒకసారి రివిజన్ చేసేస్తున్నాడు. X1ని మరలా ఒకసారి రివిజన్ చేసేస్తాడు. తర్వాత X2 చదివాడు, మరలా X2ని రివిజన్ చేస్తాడు. అందరితో ఆగడు. X1 X2ని కలిపి మరొకసారి రివిజన్ చేశాడు. అర్థమవుతుందండి టెక్నిక్ ఏంటో. X1 X2ని కలిపి మరొకసారి రివిజన్ చేస్తాడు. ఓకే, తర్వాత X3కి వెళ్ళాడు. X3కి వెళ్ళినప్పుడు దాన్ని చదువుతాడు కంప్లీట్గా. చదివిన తరువాత దాన్ని మరలా ఒకసారి రివిజన్ చేసుకుంటాడు. నెక్స్ట్ లెవెల్లో ఈ X1 X2 X3ని కలిపి మరలా రివిజన్ చేస్తాడు. అర్థమవుతుందండి. అదే హోలిస్టిక్లో ఏం చేశాడు, మూడు కలిపి ఒకసారి చదివేసిన తర్వాత మూడింటిని కలిపి మళ్ళీ చదివాడు, అంతేగాని దేనికి దాన్ని ముక్కగా చదవలేదు. వేరాస్ ఇంక్రిమెంటల్లో ఒక స్టెప్ ఒకటి చదివాడు, దాన్ని రివిజన్ చేసుకున్నాడు, మళ్ళా కొత్తది చదివేటప్పుడు మళ్ళీ దాన్ని కూడా పాత దాన్ని కూడా కలుపుకొని చదివాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది దాన్ని, అందుకనే మనం దీన్ని ఇంక్రిమెంటల్ మెథడ్ అని చెప్తున్నాను. సో దీన్ని కూడా కలిపి చదువుతున్నాడు. మళ్ళీ X3 చదివాక దీన్ని రివిజన్ చేసుకుని మళ్ళీ X1 X2ని కూడా కలిపి చదువుతున్నాడు. ఎబ్బింగ్హామ్ అనేవాడు మెమరీ టెక్నిక్స్ని బాగా స్టడీ చేశాడు. ఈ సైకాలజీలో ఈ ఎబ్బింగ్హామ్ గురించి చాలామందికి తెలుసు. ఇతను ఏం చెప్తా అంటే ఫ్యాక్ట్ ఆధారితమైన సమాచారం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తరహా రివిజన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అంటే మీరు చెప్తున్నటువంటి గ్రూప్ 2 కానివ్వండి, పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, ఇట్లాంటి చిన్న చిన్న తరహా ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో అందులో ఫ్యాక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ఫ్యాక్ట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తరహా రివిజన్ సక్సెస్ అయిద్దని ఎబ్బింగ్హామ్ అనే అతను రుజువు చేశాడు. అంటే మనకు ఒక ఐడియా ఉండాలి, అసలు రివిజన్ యొక్క ప్రాధాన్యత ఏంటి అని మనం చూస్తే, రివిజన్ అనేది మనిషి యొక్క ధారణ లేదా స్మృతిని ఎక్కువ కాలం ఉంచుతుంది. ఉదాహరణకి ఇది ఎలా ఉంటుందంటే, ఈ ఎబ్బింగ్హామ్ పరిశోధనలో తేలింది, మనం ఒక 100 విషయాలు ఈరోజు నేర్చుకుంటే కొత్తవి, మొదటి 24 గంటల్లోపే అత్యధిక విషయాల్ని మర్చిపోతాం. అది దాదాపుగా 54-56% మొదటి 24 గంటల్లో మర్చిపోతాం. చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కువ విషయాలను ఎప్పుడూ దీర్ఘకాలంలో మరి కాదండి, అప్పుడే నేర్చుకున్న విషయాల్ని ఎక్కువ 24 గంటల్లోనే మర్చిపోతారు. ఆ తరువాత విస్మృతి శాతం తగ్గుతూ ఉంటుంది. అర్థమైందండి పాయింట్? అంటే రెండో 24 గంటల్లో మహా అయితే ఒక 10% తగ్గిద్ది, కానీ మొదటి 24 గంటల్లో 60% తగ్గింది. ఆ తర్వాత 24 గంటల్లో 6-7% తగ్గిద్ది. ఆ తర్వాత 24 గంటల్లో మరి కొంత తగ్గింది. అంటే తగ్గటం అనేది తగ్గుతుందన్నమాట. Got my point? So అది దృష్టిలో పెట్టుకోండి. అందుకని ఏం చెప్తా అంటే ఎబ్బింగ్హామ్, మనకి బలమైన స్మృతి ఏర్పడాలి అంటే ఇంక్రిమెంటల్ మెథడు చాలా మంచిది అంటాడు. అయితే ఎప్పుడు మంచిది? ఫ్యాక్ట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు. అంటే హోలిస్టిక్ దానికి దీనికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ని అబ్జర్వ్ చేయండి. కంటెంట్ తక్కువ ఉండాలి. ఇక్కడ మనం చెప్పుకున్నాం కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది అని, కంటెంట్ తక్కువ ఉంటే ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఎనాలిసిస్ తక్కువగా ఉన్నా కానీ ఈ పద్ధతి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మీరు సపోజ్ గ్రూప్ 4 ఎగ్జామ్ రాస్తున్నారు, గ్రూప్ 2 రాస్తున్నారు, లేదా పంచాయతీ కార్యదర్శి రాస్తున్నారు. ఇలా రాసేటప్పుడు better option incremental method. Okay. అలా కాకుండా గ్రూప్ 1 లాగా విస్తృతమైన సిలబస్ ఉన్నప్పుడు better go for holistic revision method. ఇవి చాలా సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన విషయాలండి. ఎందుకు ఒక వ్యక్తి సివిల్ సర్వీస్ని రాయగలుగుతున్నాడు, గ్రూప్ 1 రాయగలుగుతున్నాడు, మరో వ్యక్తి ఎందుకు గ్రూప్ 2 మాత్రమే రాయగలుగుతున్నాడు? కొంతమంది నా కెపాసిటీ పంచాయతీ సెక్రటరీ అని ఎందుకు అంటున్నాడు? ఎందుకంటున్నా అంటే బేసిక్గా ఈ రివిజన్ టెక్నిక్ని సరిగా అర్థం చేసుకోలేని పరిస్థితుల వల్ల. అయితే కంప్లీట్గా గ్రూప్ 1లోను లేదా సివిల్స్లోనూ హోలిస్టిక్ మెథడే పనికొస్తా అంటే అలా అన్ని అంటలేదండి. ఉదాహరణకి ఇదే సిలబస్లో X2 అనేది ఫ్యాక్ట్ ఓరియంటెడ్ లెసన్ అనుకోండి, అప్పుడు గో ఫర్ ఇంక్రిమెంటల్ మెథడ్. అంటే తినగ తినగ వేము తీయన.
హోలిస్టిక్ మెథడ్ ఏం చేస్తుందంటే ఓవరాల్గా నీకు వ్యూ ఇస్తుంది. ఆ హోలిస్టిక్ మెథడ్లో ఆ ఓవరాల్ వ్యూలో కావలసినటువంటి ఆ బ్రాడర్ థింకింగ్ అనేది పెరుగుతుంది. వేరాజ్ ఇంక్రిమెంటల్లో మెమరీని పదే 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 రెసిటేషన్ అంటాం, ఒల్లెవేయటం. దానివలన ఈ పద్ధతిలో మనకి ఈ మెమరీ అనేది స్థిరంగా పడుతుంది. కాబట్టి రివిజన్ చేయటం అనేది ఒక టెక్నిక్ అండి. ఆ రివిజన్ సరిగా అర్థం చేసుకున్న వ్యక్తులకి దీర్ఘకాలం ఆ మెమరీ కూడా స్టోర్ అవుతుంది. స్వల్పకాలంలో ఎక్కువ అబ్జర్వ్ చేసుకోగలుగుతారు, అంటే గ్రహించుకోవటం అంటాం. మరి మీరు ఏ కేటగిరీ? నేను ఈ కేటగిరీ అని ఫిక్స్ అవ్వకండి. నేను చెప్పేది ఏంటంటే ఇందులో కానీ ఇందులో కానీ లెసన్స్ని బట్టి ఓకే మీరు అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు పాలిటీ ఉంది. పాలిటీలో గవర్నెన్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న చోట హోలిస్టిక్ మెథడ్లోకి వెళ్ళాలి. ఓకే, అదే పాలిటీలో మొదటి చాప్టర్లో ఫ్యాక్ట్స్ని అర్థం చేసుకోవాల్సి వచ్చినప్పుడు, ఎక్కువ మెమరైజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇంక్రిమెంటల్లోకి వెళ్ళండి. అంతేగాని దీనికి ఇది అని కాదు. కాకపోతే ఓవరాల్ ఎగ్జామ్ స్వభావాన్ని బట్టి మాత్రం ఇది హోలిస్టిక్కా లేక ఇంక్రిమెంటలా అని మనం చెప్పగలుగుతాం, తేలిగ్గానే చెప్పగలుగుతాం. You got my point? So అందువల్ల ఇది ఒకటి మన మైండ్లో బాగా గుర్తుపెట్టుకోండి, ఏది ఇంక్రిమెంటల్ ఏది హోలిస్టిక్ అనేది. సో ఈ విధంగా మీరు రివిజన్ చేయటం అనేది చాలా చాలా అవసరము. అంతేగాని కొంతమంది విద్యార్థుల్లో ఒక జబ్బు చూశానండి. ఏంటి ఆ జబ్బు అంటే, ఇక్కడ ఎక్స్ విభాగం ఉంది, వై విభాగం ఉంది, జెడ్ విభాగం ఉంది ఒకే పేపర్లో. అంటే వీటిని మనం పార్ట్లు అనుకోవచ్చు. ఇలాంటివి ఉన్నాయి అనుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విద్యార్థులకి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎక్స్ చదువుతారు, వై చదువుతారు, జెడ్ చదువుతారు, తర్వాత పాఠం చదువుతారు, తర్వాత చదువుతారు, తర్వాత చదువుతారు, చదువుతారు. ఈ లోపల ఎక్స్ అనేది రివిజన్కి రాకపోవటం వల్ల ఇందాక మనం ఎబ్బింగ్హామ్ చెప్పుకున్నాం, చాలా ఎక్కువ మెమరీ లాస్ ఉంటుంది, చదివింది ఎక్కువ కోల్పోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇంత దీర్ఘకాలికం అయిపోతుంది. ఉదాహరణ నేను సింపుల్గా మీకు అర్థం కావాలంటే, ఇప్పుడు ఇటుక సిమెంట్తో గోడ కడతారు. గోడ కట్టినప్పుడు మొదటి 24 గంటల్లోనే ఆ గోడను సరైనటువంటి స్థాయిలో వాటర్తో తడపాలి. అప్పుడు ఆ సిమెంట్ బిగుసుకోవడం అనేది జరుగుతుంది. మీ అందరికీ తెలిసినటువంటి నిజ జీవిత సత్యం అది కదండి. తర్వాత రెండో రోజు కొద్దిగా తగ్గిస్తారు, 3 10వ రోజుకు వదిలేస్తారు. అదే నీళ్లు ఒక సంవత్సరం తర్వాత పోద్దాం అనుకుంటే ఏంటి ఉపయోగం? ఎందుకంటే ఇప్పుడు నేను మీతో చెప్పినట్టుగా ఇలాంటి ధోరణి మంచిది కాదు. ఇలా అన్ని పాఠాలు చదివినాక హోలిస్టిక్గా చదవటం అనేది కూడా కరెక్ట్ కాదు. ఏ పాఠానికి ఆ పాట ఉపాంశాలుగా తీసుకోండి, దాంట్లో హోలిస్టిక్గా ఇంక్రిమెంట్లో చూడండి, ఎలా ప్లాన్ చేయాలని చూడండి. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. మీరు కష్టపడుతున్నారు గ్రూప్స్కి, కానీ ఆ చదవటంలో సరైన పద్ధతి లేనప్పుడు నేను ఇంకో దాంట్లో స్టడీ టెక్నిక్స్ కూడా చేస్తాను. ఇది పర్టికులర్లీ రివిజన్ టైం కాబట్టి రివిజన్ ఎలా చేయాలి అన్న దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. అలాగే రివిజన్లో మరొక అంశంగా నేను చెప్తాను, ఎలిమినేషన్ మెథడ్ ఉండాలి. ఇదేమో ప్రాసెస్ అంటే ఎలా చేయాలి అన్నదాన్ని చెప్పాను. ఏమిటి ఎలిమినేషన్ మెథడ్? ఇప్పుడు దానికి X, Y, Z, P, Q, R అనే పాఠాలు ఉన్నాయని అనుకోండి. ఇలా ఉన్నప్పుడు ఎక్స్ పాఠం తేలికైంది, వై పాఠం కష్టమైంది, జెడ్ పాఠం కష్టమైంది, మళ్ళీ పి పాఠం తేలికైంది, ఆర్ పాఠం తేలికైందని అనుకోండి. తెలియని రివిజన్ టెక్నిక్ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, ఇందా భవానీ శంకర్ చెప్పాడు కదా అని చెప్పి మళ్ళీ దీన్ని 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 కలుపుకొని చదువుతుంటారు. నేను చెప్పింది ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ చెప్పాను, ఇక్కడ మళ్ళీ దాంట్లో అప్గ్రేడేషన్ చెప్తున్నాను. దీంట్లో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఎక్స్ అనేది తేలికైన పాఠం, దీన్ని మరలా ఎందుకు రివిజన్ చేయటం? నేనేమంటానంటే ఈ రివిజన్ అంతా కంప్లీట్ అయినాక ఈ తేలిక పాఠాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ చివర ఒక్క రోజు పెట్టుకోండి. అంతేగాని ప్రతిదీ అన్నీ మళ్ళీ చదివిందే చదవాల్సిన అవసరం లేదని మీతో తెలియజేస్తున్నాను. ఇలా వివిధ అంశాలుగా ఉన్న చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉన్నాయో, తేలికైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చివరిలో ఒక్కరోజు ముడిపెట్టుకోండి. దానివల్ల ఏమైందంటే వేస్టేజ్ ఆఫ్ టైం తగ్గుతుంది. అప్పుడు నువ్వు దేని మీద ఫోకస్ చేయాలి అన్నది నీ మనసే చెప్తుంది. సో మీరు ఏం చేయాలి, ఇప్పుడు ఎగ్జామ్ ఇంకా 15 రోజులకు వచ్చింది, ఒక పేపర్లోని పార్ట్లన్నీ తీసుకోండి. ఇందులో నీ కాన్ఫిడెన్స్ ఉన్నదేంటి, కాన్ఫిడెన్స్ లేనిదేంటి అని తీసుకోండి. తీసుకుని కాన్ఫిడెన్స్ ఉన్నవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి తాత్కాలికంగా, శాశ్వతంగా పక్కన పెట్టమని కాదు. సో ఏవైతే టఫ్గా ఫీల్ అయ్యారో వాటిని టేకప్ చేయండి, వాటికి ఎక్కువ టైం కేటాయించండి. వాటిలో ఒక స్థిరత్వం వచ్చాక ఇవి మరలా, అంటే ఇవన్నీ ఒక సెట్గానే చేయాలి, మరలా వీటితో అనుసంధానం చేసుకుని ఇంకొక రివిజన్ చేస్తే మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. కాబట్టి చదవటం అనేది ఒక కళ అండి.
కొంతమందికి ఇది సహజసిద్ధంగా అలవాటు అవుతుంది, వాళ్ళ వాళ్ళ అవసరాలను వాళ్ళ బ్రెయిన్ క్యాప్చర్ చేస్తుంది. కొంతమంది ఇలా విన్న తర్వాత నేర్చుకుంటారు, కొంతమంది జీవితకాలంలో నేర్చుకోలేరు. ఆ జీవితకాలం నేర్చుకోలేని వాళ్ళు శ్రమ పడతానే ఉంటారు, కానీ ఫలితాలు ఆశించిన స్థాయిలో ఉండవు. ఓకే, సో ఇది ఒకటి రివిజన్లో ఇంకొకటి. అలాగే ఎలిమినేషన్లో ఇంకొక పార్ట్ ఉంది. ఏమిటా రెండో పార్ట్ అంటే, కొన్ని పాఠాలు ఎంత చదివినా మీకు అర్థం కావు అనుకుందాం. నేను మీకు అర్థం కావా అవుతాయనేది కాదు, కొన్ని నాకు అలా అనిపిస్తుంటాయి, ఇది ఇంతే అని. అలాంటి పాఠాలని చదివినంత చదివి వదిలేయండి, దానికోసం టైం స్పెండ్ చేయొద్దు. ఇది సైకలాజికల్ అండ్ మన ఈ జెనెటికల్ ఇష్యూ ఏంటంటే అండి, మనలో ఉండే జన్యువుల్ని బట్టి నాకు మ్యాథ్స్ బాగా వచ్చు, లేదా నాలో ఉన్నటువంటి జన్యువుల్ని బట్టి నాకు సైన్స్, బయోసైన్స్ బాగా ఇష్టం కావచ్చు, లేదా పాలిటీ ఇష్టం కావచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సబ్జెక్టులు ఈజీగా అర్థమవుతాయి. ఇప్పుడు రేపు ఆ జీన్ కాన్ఫిగరేషన్ ఆ పాయింట్ పెట్టా కనుక్కున్నారనుకోండి, మ్యాథ్స్ జీన్ ఏదైతే ఉంటుందో దాన్ని అందరికీ ఎవరికైతే మ్యాథ్స్ ఎక్స్పర్ట్ కావాలో వాడి గర్భంలో ఉండగానే ఆ జీన్ని యాక్టివేట్ చేస్తే వాడికి ఆ లెక్కలతోనే పుడతాడనమాట. సపోజ్ వాడికి రాజ్యాంగము, లా ఇలాంటివి ఇష్టం అనుకోండి, వాడికి ఆ జీన్, అంటే నేను సరదా చెప్తున్నాను, ఇప్పుడు జీన్ కాన్ఫిగరేషన్లో జెనెటికల్ ఇంజనీరింగ్లో ఏ జీన్ వల్ల ఏ రోగం వస్తుంది, ఏ జీన్ నశించినప్పుడు ఆ మనిషి అలా అవుతున్నాడు, లేదా ఏ జీన్ వల్ల వాడు అలా తయారవుతున్నాడని ఒక స్టడీ జరుగుతుంది. సరదాగా అలాంటిదే చెప్తుంది ఇక్కడ కూడా. నేను ఎప్పుడో ఒకసారి చదివాను, పుట్టబోయే బిడ్డ ఎలా ఉండాలి, కర్లీ హెయిర్తో ఉండాలా, వైట్ కలర్తో ఉండాలా, పింక్ కలర్తో ఉండాలా, పెదాలు ఎలా ఉండాలి, చిక్స్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా భవిష్యత్తులో మన హోటల్కి పోయినప్పుడు లేదా ఇటర్నరీ లాగా పెట్టేసుకుంటే ఆయా జీన్లు యాక్టివేట్ చేస్తే టెక్నిక్ ద్వారా వాళ్ళు అలాంటి బిడ్డలను పొందే అవకాశం ఉందంట. బహుశా చూద్దాం, అతి త్వరలో ఏమన్నా అలాంటిది వస్తుందేమో. సరే, మన సబ్జెక్టులకు వద్దాం. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, మనకుండే కొన్ని మొదట జెనెటికల్, ఇది కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, మీరు మైండ్లో పెట్టుకుంటే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోగలుగుతారు. రెండోది వచ్చి పాఠశాల స్థాయిలో మిమ్మల్ని బోధించిన ఉపాధ్యాయులు కూడా ఒక కారణం నీకు మ్యాథ్స్ ఇష్టం అవటానికి కానీ, బయోసైన్స్కి కానీ, లేదా సోషల్కి కానీ, లేదా లాంగ్వేజ్కి కానీ ఉపాధ్యాయులు కూడా ఒక కారణం డెఫినెట్లీ. మంచి ఉపాధ్యాయుడు పిల్లల్ని జాగ్రత్తగా బోధించినప్పుడు ఆ పిల్లలకట ఆ సబ్జెక్ట్ పట్ల ప్రేమ ఏర్పడుతుందంట. ఉపాధ్యాయుడి వల్ల సబ్జెక్ట్ పట్ల ప్రేమ ఏర్పడి ఆ జీన్ని కొంచెం ప్రోత్సహించుకుంటారు. తద్వల్ల వాళ్ళు భవిష్యత్తులో ఆయా సబ్జెక్టులో ఎక్స్పర్టైజ్ పీపుల్గా మారే అవకాశం ఉంటుంది. అందువల్ల రెండో కాంపోనెంట్ ఉపాధ్యాయుడు. మూడోది ఇంట్లో ఉండే పరిసరం.
ఉదాహరణ మ్యాథ్స్ మాస్టర్ గారు అబ్బాయి అనుకోండి, నిజంగా మ్యాథ్స్ మాస్టర్ గారు ఆ అబ్బాయికి తన కొడుకు బాగా హెల్ప్ చేస్తే డెఫినెట్గా భవిష్యత్తులో రాణించినట్టుగా కనపడుతుంది. అంటే జెనెటికల్ సపోర్ట్తో పాటు పరిసర మద్దతు అంటాం దీన్ని, ఎన్విరాన్మెంటల్ సపోర్ట్, ఎకోసిస్టమ్ సపోర్ట్ అన్నమాట. అవి కూడా ఉంటే, అంటే ఇక్కడ ఇదంతా చెప్పింది ఏంటంటే, నేను ఎందుకు ఇలా చెప్పానంటే కొంచెం అటు సబ్జెక్ట్ మారి మీరు మిమ్మల్ని నిందించుకోబాకండి, తప్పు మీది కాదు. మూడు విషయాల్లో ఉన్నాయి, మీ కుటుంబం కావచ్చు, మీ ఉపాధ్యాయుడు కావచ్చు, నీ జీన్స్ కావచ్చు. మీరన్నిట్లోనూ సమర్థులే. కాకపోతే నువ్వు బ్యాట్స్మెన్ ఎందుకు కాలేకపోయావు అని అంటే ఆ జీన్ నీలో లేదు, ఆ శారీరక ఫిట్నెస్ నీకు రాలేదు. What's wrong? ఎవడో కలెక్టర్ అయితే వాడు ఎక్కువ కాదు, లేదా కానివాడు తక్కువ కాదు. మిమ్మల్ని మీరు ముందు మిమ్మల్ని వ్యక్తిత్వంతో నిలబెట్టుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, ఎంత చదివినా కొన్ని విషయాలు అర్థం కాని ఉంటాయి, దాన్ని చూసి చింతించబాకు. రివిజన్లో అటువంటి విషయాలు, మళ్ళీ పాయింట్కి వస్తున్నాను, రివిజన్లో అటువంటి విషయాలను ఏం చేయాలి ఆలోచించుకో. టైం స్పెండ్ చేస్తే సక్సెస్ అలాగే అవకాశం ఉందా, లేదా అదే టైం ఇంకొన్ని విషయాల మీద మనం స్పెండ్ చేస్తే మెరుగైన ఫలితాలు ఏమన్నా సాధించవచ్చా అని ఆలోచించు. నువ్వే డెసిషన్ మేకర్, ఎవరు కాదు, నేను కాదు, మీ ఫాదర్ కాదు, నీ సీనియరు కాదు, you are. ఆలోచించుకోండి. డెఫినెట్గా ఒకవేళ అది కాస్త కష్టపడితే వస్తుంది అనుకుంటే రివిజన్లో దాన్ని లాగు. ఓకే, సో రాదనుకోండి వదిలిపారండి, తప్పదు. దానికోసం మిగతా సిస్టమ్స్ని పాడు చేసుకోలేం. పాయింట్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. దీని మీద ఎక్కువ టైం పెడితే ఇంకాస్త ఎక్కువ గెయిన్ చేయొచ్చు. అందుకని మిత్రులారా, ఇది కూడా మీరు రివిజన్లో ఇవాళ మీరు ఏ బుక్ అయితే రివిజన్ చేయబోతున్నారో దాంట్లో ఈ సత్యాసత్యాలన్నింటినీ పరిహరించండి. దీన్నే పరిహరణ అంటారు. ఈ పరిహరణలో భాగం వదిలిపెట్టేసి, నేను చెప్పాను తప్పు నీది కాదు, that's all. Okay, అందరికీ ఒకే రకమైన జన్యువులే ఉంటే అంతా ఒక రకంగానే ఉంటుంది ఈ సృష్టి. మానవజాతి ఎప్పుడూ అంతరించిపోయిండేది. ఇంత వైవిధ్యమైన జన్యువులు ఉన్నాయి కాబట్టి మనందరం ఇన్ని రకాలుగా ఉంటున్నాం, ఇన్ని పరిశోధనలు చేస్తున్నాం, ఇన్ని రంగాల్లో వెళ్తున్నాం. ఓకే, సరే, ఇంకా వెళ్తే ఇంకా వేరే వేరే ఆలోచనలు వస్తాయి, కానీ ఇంతవరకు ఇది ఒకటి ఆలోచించండి. ఓకే, తరువాత రివిజన్ తర్వాత చేద్దాంలే అనే ఆలోచన వద్దు. మీరు ఎగ్జామ్కి వెళ్ళేదానికి కనీసం 3 రివిజన్స్ అవ్వాలండి. కనీసం 3 రివిజన్స్ అయితేనే రివిజన్లు కాకపోవటానికి అసలు అవరోధం ఏంటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పటికప్పుడు కొత్త సమాచారం చదువుతారు. నేను మీకు ధైర్యంగా చెప్తున్నానండి, ఎన్నో ఉద్యోగాలు సాధించిన వ్యక్తులు ఎక్కువ పుస్తకాలు అయితే చదవలేదు, ఒకటి లేదా రెండు పుస్తకాలే చదువుతారు. అటువంటిప్పుడు రివిజన్ సమస్య ఏముంది? ఇంకా మీరేం చేస్తున్నారు అందరూ కూడా మీ మీద మీకు నమ్మకం లేదు, ఆ బుక్ మీద నమ్మకం. కాంపిటేటివ్ ఎగ్జామే అలా తగలడుతుంది. పోనీ నువ్వు 10 పుస్తకాలు చదివి నాకు వస్తుందని ఎవడన్నా రాసివ్వమనండి నాకు పేపర్ మీద, ఎప్పుడు రాదు. నేను అందుకే ఎప్పుడు ధైర్యంగా మీతో చెప్తాను, నా పుస్తకాలు కూడా ఒకటిగా తీసుకోండి కానీ అదేగా తీసుకోవద్దు అంటాను. ఎవడి పుస్తకం కాదు. మీలో చాలామంది అపరిపక్వత వల్ల ఏంటంటే తెలియనితనం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. అందుకే నాకు మెయిల్ మీరు పెట్టే నా వీడియోస్ కింద పెట్టే ప్రతి నేను చదువుతానండి, కాకపోతే వ్యక్తిగతంగా ఆమె సమాధానం ఇవ్వలేను కాబట్టి ఇలా చెప్తూ ఉంటాను. మొన్న నాకు పెట్టారు పాలిటీ, పెట్టిన తర్వాత నేను పాలిటీ మీద వీడియో పెట్టినాక ఎకానమీ పెట్టండి. దయచేసి మిత్రులారా, ముందు నేను ఎకానమీతోనే స్టార్ట్ చేశాను, ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూడండి. చాలామంది ఎక్కువ మంది అదే పెట్టారు. పంచాయతీ సెక్రటరీ పోయిన సంవత్సరం డిసెంబర్లోనే పెట్టాను. ఓకే, ఎనివే, సో ఈ విధంగా రివిజన్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి. రేపు అనే దానికి రివిజన్ లేదు, ఈరోజే చేయాల్సిన రివిజన్ ఈరోజు కంప్లీట్ చేసి పారేసాను, అంతే, that's all. Okay, అంటే ఒక పాఠం చదవటం, వెంటనే రివిజన్ చేయటం, రివిజన్ చేయటం. ఇందా చెప్పాను, ఇలా ఒక సబ్జెక్ట్ చదివిన తర్వాత this is another important revision టైంలో ఇంకో సబ్జెక్ట్ తెస్తుంటారు. That is also wrong. నేనేం చెప్తానంటే, మీరు 4 సబ్జెక్టులు, ఉదాహరణ మీకు గ్రూప్ 2లోనో పంచాయత్ సెక్రటరీలోనో గ్రూప్ 1లో అనుకున్నాం. పేపర్ 1 ఉంది, పేపర్ 2 ఉంది, పేపర్ 3 ఉంది. చాలామంది ఏం చేస్తారు, పేపర్ 1కి 15 రోజులు అంటారు, పేపర్ 2కి 15 రోజులు, పేపర్ 3కి 15 రోజులు అని వాళ్ళకున్న సమయాన్ని విడగొట్టుకుంటారు. విడగొట్టుకున్నప్పుడు జరుగుతున్న ప్రమాదం ఏంటంటే, పేపర్ 1లోని అంశాలు ఈ రెండు అయినాక కానీ మళ్ళీ వాళ్ళు దాంట్లోకి వెళ్ళటం లేదు. అంటే నడి మధ్య 35 to 30 to 45 days, అంటే వాళ్ళు పెట్టుకున్న రేంజ్ని బట్టి సపోజ్ నెల నెల పెట్టుకున్నారనుకోండి, మళ్ళా మొదలుపెట్టిన మొదటి లెసన్ 90వ రోజుకు వస్తుంది. ఇందాక ఎబ్బింగ్హామ్ గోల పెట్టింది అదే, అయ్యా 24 గంటల్లోపు రివిజన్ చేయండి. ఇందాక నేను చెప్పాను చూడండి, అలా చెయ్యాలంటే నువ్వు ఇక్కడ 1వ తారీఖు మొదలెట్టింది 3 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళా వెళ్తే ఈ మొదట చదివిన దాంట్లో ఎంత మెమరీ ఉంటుంది, స్ట్రెయిన్డ్ మెమరీ ఉంటుంది. అంటే మళ్ళా నువ్వు అగైన్ 0 నుంచి కాకపోయినా 10 నుంచి మొదలెట్టి పరిగెడుతుండాలి. That is wrong.
నేను మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, ప్రతిరోజు మీరు 3 పేపర్లు టేకప్ చేయాలి. ఉదాహరణ మీకు మొదటి 3 గంటల టైం రోజులో మీకు 9 గంటలు దొరికిద్ది అనుకోండి. మొదటి 3 గంటల టైం ఒక పేపర్ 1 పెట్టండి, తర్వాత పేపర్ 2 పెట్టండి, తర్వాత పేపర్ 3 పెట్టండి. ఒకవేళ మీకుండే కమాండ్ని బట్టి దీని అవర్స్ని మార్చుకోండి, ఎన్ని గంటలు వస్తే అన్ని గంటలు. ఓకే, సో ఇప్పుడు రివిజన్ అప్పుడు కూడా నేను పేపర్ 1 అంతా చదివాక రివిజన్ చేశాక పేపర్ 2కి వెళ్తానంటే కుదరదు. ప్రతిరోజు అన్ని పేపర్లు టచ్ అవుతూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే, నిజానికి మెమరీ అంటే నథింగ్ బట్ మన న్యూరో సిస్టంలో ఉత్పత్తి అయ్యే రసాయనాలు, నథింగ్ ఎల్స్. మన జ్ఞానేంద్రియాల ద్వారా అందుతున్న రసాయనాలు అవి. నీకు దాని సంబంధితమైన రసాయనం 90 రోజుల పాటు అందలేదు అనుకోండి, ఇప్పుడు ఇదో 15 రోజులు, ఇదో 15 రోజులు రివిజన్ అనుకున్నారు అనుకోండి, మళ్ళీ ఇక్కడ కూడా 30 రోజులు గ్యాప్ వస్తుంది ఫస్ట్ దానికి. అట్లొద్దు, ప్రతిరోజు 3 గంటల సమయాన్ని పెట్టుకోండి. దాంట్లో ఈ సబ్జెక్టు చదవండి, ఆ రోజే రెండో పేపర్ చదవండి, మూడో పేపర్ చదవండి, తప్పనిసరిగా చదవాలి. ఓకే, అప్పుడు ఏం జరుగుతుందంటే బ్రెయిన్లో నీకు ఒక పాఠం, ఒక సబ్జెక్ట్లో ఉత్పత్తి అయిన రసాయనం, అంటే నేను మనందరికీ అర్థం కావాలని సాధారణ భాషలో మాట్లాడుతున్నాను. ఓకే, రసాయనం ఏదైతే ఉందో అది స్థిరంగా ఉంటుంది, దాని అదే మెమరీ పెంచుకోవటం అంటాం. కాబట్టి నీ రివిజన్లో ఈ టెక్నిక్ ఉండాలి. సో ఇప్పుడు మీకుండే 40 రోజులు 50 రోజుల్లో మొదట ఒక పేపర్ చదివినాక రివిజను, రెండో పేపర్ రివిజను, మూడో పేపర్ రివిజన్ అని కాదండి. 3 పేపర్లు పక్కన పెట్టుకోండి. మీకుండే కెపాసిటీ, క్యాపబిలిటీని బట్టి దేనికి ఎంత ఇవ్వాలో టైంని పెట్టుకోండి. అసలు ఎంత బాగా వచ్చిన పేపర్ అయినా రోజుకు ఒక 15 నిమిషాలు మళ్ళీ అలా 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 ఒకసారి రివిజన్ చేయండి, ఒకసారి పేపర్ తిప్పండి, పోనీ నా కోసం తిప్పండి, తెలియకుండానే మీ మెమరీ స్ట్రెంగ్తన్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు చెప్పిన వాడిని పాటిస్తూ మీ రివిజన్ అనేది చాలా సైంటిఫిక్గా ఉంటే, అసలు ఇప్పటివరకు చదివింది వేరు, రివిజన్ అనేది సైంటిఫిక్గా ఉంటే ఈ 15 మీకు మిగిలిన ఈ కొద్ది రోజుల్లో చదివేది వేరు. గ్రూప్ 1 అయినా 2 అయినా పంచాయత్ సెక్రటరీ, DO అన్నిటికీ ఇదే రివిజన్ మెథడ్. నేను మొదట్లో చెప్పిన ఇంక్రిమెంటల్ హోలిస్టిక్ నుంచి మొదలు పెట్టుకుని ఎలిమినేషన్ మెథడ్తో ఫాలో అవుతే మీ రివిజన్, మీ మెమరీ మీకే ఆశ్చర్యం, నాకే ఎంత సీన్ ఉందా అంటారు. Okay, right friends, all the best.